నమస్తే, welcome to X-ray news. నా పేరు వెంకట్. ప్రధానంగా మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు కూడా వేడెక్కుతున్నాయి. అయితే మీరు ఒక హెడ్డింగ్ చూసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రానికి కాబోయే సీఎం ఈటల రాజేందర్. ఈ హెడ్డింగ్ చూస్తున్నారు మీరు. అయితే ప్రస్తుతం బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడి కోసం కసరత్తులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేరు ఎంపీ ఈటల రాజేందర్. అయితే గతంలో చూసాం, kcrతో పాటు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఆ ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ప్రభావితం చూపించాడో మనం ఆ రోజుల్లో మనం చూసాం. అయితే ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఒక హుజూరాబాదే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈటల రాజేందర్కి అభిమానులు ఉన్నారు. బీజేపీ ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటుంది. ఈ నేపథ్యంలో నూతనంగా ఇప్పుడు అధ్యక్ష పదవి ఎవరికి వస్తుందని చెప్పి కొంతమంది ఆశిస్తున్నప్పటికీ కూడా మొదటి వరుసలో ఉన్న పేరు ఈటల రాజేందర్. మోడీ దగ్గర కూడా మంచి పేరు ఉంది. అన్నీ కూడా అంటే ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఇవాళ ప్రజా ఆదరణ పొందడానికి ప్రధాన కారణాలు చూసుకుంటే ప్రతి ఒక్కరు ఆయనకి సమస్య చెప్పుకున్నట్టయితే ఆ సమస్య మీద ఎంబటే స్పందించి ఆ సమస్య పరిష్కరించేలాగా ఆయన ప్రయత్నం చేస్తాడు. ప్రతిరోజు నిత్య అన్నదానం వీళ్ళ ఇంటికాడ కావచ్చు, ఆఫీసులో కావచ్చు, కొన్ని వందల వేల మంది కూడా నిత్య అన్నదానం చేస్తూ ఉంటాడు. ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అన్నాన్ని పోతే వాళ్ళని ఆదుకుంటాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈటలకి అభిమానులు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే రేపు రాబోయే ఏ ఎన్నికైనా సరే ఈటల ప్రభావం మాత్రం చాలా చూపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈటలకి అధ్యక్ష పదవి ఇవ్వటానికి ఎందుకు సంకోచిస్తున్నారు, ఇంతవరకు ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా చాలామంది అభిమానుల్లో కావచ్చు, ఇతర పార్టీలో కూడా ఆలోచిస్తున్నారు. ఒక ఈటల మాత్రం అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం ఆ బీజేపీ బలపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా ఈటల రాజేందర్ అవుతాడు. అభిమానులందరూ కూడా అదే ఆశిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే ఆ పొలిటీషియన్స్లో ఎక్కువ ప్రజా ఆదరణ ఉన్నటువంటి వ్యక్తుల్లో టాప్ 5లో మనం చూసుకున్నట్టయితే ఒక పక్క సీఎం revanth reddy కావచ్చు, kcr కావచ్చు, సీతక్క కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, కోమటిరెడ్డి బ్రదర్స్ కావచ్చు, లేదంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళు ఉంటారు. కానీ వీళ్ళందరిలో ఉన్న ప్రజా ఆదరణలో ఉన్న వ్యక్తులల్లో మొదటి వరుసలో ఈటల రాజేందర్ వస్తారు. దాదాపుగా ఈటల రాజేందర్తో నాకు తెలిసి ఇప్పటిదాకా ఆయనతో సెల్ఫీలు దిగిన సంఖ్య చూసుకున్నట్టయితే కోటికి పైగా ఉంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో 4 కోట్ల ప్రజలల్లా కోటి ప్రజల మంది ఈటల రాజేందర్ సెల్ఫీలు దిగే ఉంటారు. అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాడు, ఆయన ఆదరిస్తాడు, భుజాల మీద చెయ్యి వేస్తాడు, స్వేచ్ఛ ఉంటుంది ఆయన దగ్గర. కలిసి వచ్చే ఒక అంశం ఏంటంటే ఈటల రాజేందర్ దగ్గర స్వేచ్ఛ ఉంటుంది. సో ఒక సామాన్యుడు కానించి ఎవరైనా పోవచ్చు ఆయన కాడికి.
అయితే మొత్తానికైతే ఈటల మాత్రం భవిష్యత్తులో సీఎం అవుతాడని చెప్పి ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. హుజూరాబాద్లో ఓడిపోయినప్పటికీ మల్కాజ్గిరిలో బంపర్ మెజారిటీతో గెలిచారు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి సీఎం revanth reddy కూడా కొడంగల్లో ఓడిపోయాడు, మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక్కడ etela rajender కూడా హుజూరాబాద్లో ఓడిపోవడం, మల్కాజ్గిరిలో ఎంపీగా గెలవడం, మరి భవిష్యత్తులో ముఖ్యమంత్రి ఈటల కూడా అవుతాడా అనేది కూడా ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీజేపీ నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటలకి అయితే మొగ్గు ఎక్కువ ప్రజలు చూపిస్తున్నారు. మరి దీనికి కేంద్రం ఎప్పుడు ఈటలకి మొగ్గు చూపుతుంది చూడాలి. మరి చాలామంది ఈటలకి అధ్యక్ష పదవి వస్తుందని చెప్పి భావిస్తున్నారు. ఒకవేళ ఈటల కనుక అధ్యక్ష పదవి వస్తే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసే విధంగా అయితే ఆయన కసరత్తులు చేయబోతున్నారు. పార్టీని బలోపేతం చేసే విధంగా అయితే ఆయన పక్కా ప్లాన్తో ముందుకు వెళ్ళబోతున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఏదైనప్పటికీ రాబోయే రోజుల్లో మాత్రం kcr అనుకుంటాడు కదా నేను సీఎం అవుతా, లేదా ktr నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి వీళ్ళు భావిస్తున్నారు. ప్రస్తుతం revanth reddy సీఎం తర్వాత మళ్ళీ అవకాశాలు ఎక్కువ ఎవరికి ఉన్నాయంటే బీజేపీ నుంచే ఈటల రాజేందర్కే ఉన్నాయి అవకాశాలు. ఆ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బలపడుతూ వస్తుంది. గట్టి పోటీ కాంగ్రెస్కి బీజేపీ పార్టీ అయితే ఇస్తుంది. మరి ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా etela rajender ప్రకటిస్తే మాత్రం పార్టీని అధికారం తీసుకొచ్చే విధంగా అయితే ఆయన ముందుకెళ్తాడు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది కూడా మనం మరికొద్ది రోజుల్లో అయితే వేచి చూడాల్సి ఉంది.